నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. బంతిలో కూసున్నాక ఇస్తరాకు ముంగటేసి ఇది నీకేసింది కాదమ్మా అని గుంజుకుంటే ఎట్లా అనిపిస్తుందో అలా గుండె వక్కలైనట్టు అవుతుంది కదా. పాపం నంద్యాలలున్న ఒక డాక్టర్ మేడానికి సేమ్ గసోంటి పరిస్థితే వచ్చిందట. పదవి వచ్చిందని మేడం ఏకంగా వాట్సాప్లో పోస్టులు పెట్టుకొని పూల గుత్తులు పట్టుకొని మంత్రులను కూడా కలిసింది. నాకు పదవి ఇప్పించినందుకు పెద్ద thanks అని కూడా చెప్పింది. సీన్ కట్ చేస్తే సర్కార్ ఇచ్చిన ఆర్డర్లా డాక్టర్ మేడం పేరు లేదట.
నోటికొచ్చిన బుక్క ఎత్తిపోయినట్టు అయిపోయాయి కదా ఈ మేడానికి. స్టెథోస్కోప్ బట్టి పేషెంట్ల పల్సు చూసుడు తెలుసు కానీ పాలిటిక్స్ల పల్సు ఎప్పటికప్పుడు ఎట్లా మారుతాయో ఎరకబట్టలేకపోయినట్టున్నది మేడం. శ్రీశైలం దేవస్థానం బోర్డు మెంబర్ పదవి వచ్చిందని ప్రకటన చూసి మేడం పరమానందపడ్డదట. కానీ ఆ సంబురం ఆనందపడ్డంత సేపన్నా కూడా లేకుండా ఆవిరైపోయింది. ఇంతకు ముచ్చట ఏంటంటే నంద్యాల టౌన్లో డాక్టర్ సింధుశ్రీ మేడం దవాఖానా నడిపించుడే కాకుండా పాలిటిక్స్లో కూడా పార్ట్ టైం చేస్తున్నదట. అయితే శ్రీశైలం బోర్డు సభ్యురాలుగా మేడానికి హైకమాండ్ పదవి ఇచ్చిందని ప్రకటన రాగానే మేడం శివాయ కటాక్షం గట్టిగానే ఉన్నది అనుకుంటా ఇక కొత్త శాలువాలు, స్వీట్ బాక్సులు, పూల గుత్తులు పట్టుకొని పోయి జిల్లా మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఫరూక్ సార్లను కలిసి నా నియామకాన్ని కృషి చేసిన మీకు శనార్థులు అనుకుంటా శాలువాలు కప్పి సన్మానం కూడా చేసింది. ఇంకో దిక్కు వాట్సాప్లో పోస్టు పెడితే కార్యకర్తలు, టీడీపీ అభిమానులు అందరూ సింధుశ్రీ మేడానికి కంగ్రాట్స్ చెప్పుకుంటా కామెంట్లు పెట్టిరు. కానీ సీన్ కట్ చేస్తే శ్రీశైలం దేవస్థాన బోర్డు మెంబర్లను అపాయింట్ చేసిన జీవోల మేడం పేరు రాలే, వేరేటోళ్ళ పేర్లున్నాయి. మేడానికి మైండ్ బ్లాంక్ అయిపోయిందట. అదేంది నాకే పదవన్నారు, ఇప్పుడు వేరేటోళ్ళ పేర్లున్నాయి ఏందని చెప్పి ఒక రోగం కోసం టెస్ట్ చేస్తే ఇంకో రోగం బయటపడ్డ పేషెంట్ లెక్క మేడం షాకు తిన్నదట. ఇక ఆఖరి నిమిషంలో పదవి రాకుండా అడ్డం పడ్డది ఏందని అరుచుకుంటే డాక్టర్ అమ్మ సైకిల్ పార్టీ మీదనే కాదు పంక పార్టీలతో కూడా మంచిగానే ఉంటున్నదట. ఇక ఆ పార్టీ లీడర్లతోటి అంటగా అవుతున్నదని అధిష్టానానికి ఫిర్యాదులు పోయినాయట. ఇక ఆమెకు పదవి ఇస్తే మాత్రం మంచిగా ఉండదని చెప్పిరట వాళ్ళు. దాంతో ఆమెకు పదవి రాకుండా బ్రేక్ పడ్డదట. ఇక ఈమె లెక్కనే నంద్యాలుండే బుగ్గన చంద్రమౌళి అనేటైనా కూడా బోర్డు మెంబర్ పదవని ప్రచారం లేపిరట బాగానే. ఇక జీవోలో ఆయన పేరు కూడా లేకుండే వరకు ఆయన కూడా షాక్ అయిండట పాపం. చూసిరా, పాలిటిక్స్లో మనం ఎవరిని మంచిగా ట్రీట్ చేస్తామో దాన్ని బట్టే రిజల్ట్ ఉంటుందని మేడానికి ఇప్పుడు అర్థమయ్యే ఉంటుందని చెవులు కొరుక్కుంటున్నారట నంద్యాల తెలుగు తమ్ముళ్ళు.
ఏయ్, my cone who మాలూమ్ తెరకు, జయాంటీ మాలూమ్ తెరకు, లల్లు అంకుల్ మాలూమ్ తెరకు, ఓ సబ్ మేరే పీచే హే అని పవన్ సార్ హీరో లెక్క చేసిన ఖుషీ సినిమాలో డైలాగ్ ఉంటుంది యాదుందా? అగో సేమ్ గట్నే పటాకుల దుకాణంలోకు వార్నింగ్ ఇస్తున్నట్టు ఒక సర్కారు బడి సారు కూడా. అరే నా ఎడమ చేతిలో పోలీసోళ్ళు, కుడి చేతిలో మంత్రులు ఉన్నారు, నేను చెప్పిన రేట్లకే మీరు బరాబర్ పటాకులు అమ్మాలే, లేకుంటే మీ అంత చూస్తా అని ఊరమాసు వార్నింగ్ ఇస్తుండట. మరి ఆ సారెవలు ఏం దాకా తరుచుకొనద్దాం పార్రి.
ఏంది చిక్కులు బండి అన్ని బండి లైన్ బండి.
ఊళ్ళే ఒక్కడే రౌడీ ఉండాలి, అది నేనే ఉండాలి అని అదేదో సినిమా డైలాగ్ ఉన్నట్టు ఊళ్ళే నా మాటే నడవాలి, నేను చెప్పిన రేట్లకే పటాకులు అమ్మాలి అని పక్క షాపులకి ఎట్లా వార్నింగ్ ఇస్తుండో చూడు గీ సారు.
రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని ఇప్పుడు ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
సీసీ కెమెరా లేకపోతే కొట్టేటోడే కావచ్చు, కానీ కంట్రోల్ చేసుకుంటుండు అన్న. పేరు లక్ష్మణ్ రావు అట, సర్కారు బడి టీచర్ కొలువు చేస్తాడట. సైడ్ బిజినెస్ లెక్క ఖమ్మంలో క్రాకర్స్, అదే పటాకుల షాప్ కూడా నడిపిస్తుండట. అయితే ఇదే ఖమ్మంలో పటాకుల షాప్ పెట్టిన వేరేటోళ్ళు కూడా పండుగ డిస్కౌంట్ ఆఫర్లు పెట్టి పాంప్లెట్లు కొట్టించిరట. కథం, నాకంటే తక్కువ రేట్లకు ఎట్లా అమ్ముతున్నారు మీరు అని పక్క షాపుల మీదకి పది ఇరవై మంది పోరగాళ్ళని వేసుకొచ్చి పంచాయతీకి పోయిండు, పైల్వాన్గిరి చేసిండు లక్ష్మణరావు సార్ గిట్లా.
ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు. ఏంద్రా? అరే ఏంద్రా? అరే అపరాలు
మరి ఇదెక్కడి దౌర్జన్యం? బిజినెస్ అన్నాక పోటీ ఉంటుంది, ఉండాలి కూడా. కానీ నేను చెప్పిన రేట్లకే అమ్మాలని రూల్ పెట్టుడేంది? అసలు ఇంత రూబాబేంది నాకు? నకిలీ సరుకు అమ్మితే పోలీస్ కేసు పెట్టాలి, నిరూపించాలి. గిట్ల చదువు చెప్పేసారే రౌడీ లెక్క చేసుడేంది? అసలు ఈ సారుకు ఇంత ధీరేంది అని అంటే,
నాకు అన్నీ ఉండి, మంత్రి గారు అన్నుండి, పోలీసు అన్నుండి, అంత ఉండి ఎవడు బతుకోడు బతుకుందని నేను కాముకున్నా. నా బిజినెస్ లో పెడతా వాళ్ళు అనుకుంటున్నారు. నేను చెప్తున్నా, ఆ షాప్ కాడ గనక గొడవ జరిగి కేసులు అయ్యి షాప్ని గనక వైరా పోలీసు వాళ్ళు గనక బంద్ చెప్పి చూడు, చూస్తా అది కూడా.
ఇంటున్నారా కాల్ రికార్డింగ్లో ఏం మాట్లాడిండో సారు? సారు చేతులలో మంత్రులు పెద్ద పెద్ద పోలీసు వాళ్ళే ఉన్నారట.
మాట్లాడు మాట్లాడయా మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్, విన్నారా?
అరే ఇగో మాట్లాడు, సార్ లైన్లో ఉన్నాడు మాట్లాడు అని దబాయిస్తుండు చూడు. ఇంకా ఇక చూసిరా తీసుకుంటలేడు, మాట్లాడతలేడు. మీరు వెంటనే ఎస్ఐని పంపురి సార్ అని ఫోన్ పెట్టేసిండు. కానీ లక్ష్మణరావు పేరు లక్షణంగానే ఉంది కానీ మాటలు చేతలే విలక్షణంగా ఉన్నాయి సారు. ఇక సారు ఆడియోలు సీసీ కెమెరాల రికార్డైన వీడియోలు వైరల్ అయ్యి జిల్లా కలెక్టర్ దాకా చేరినాయి. సారు పర్ఫార్మెన్స్ చూసి సస్పెండ్ చేసినట జిల్లా అడిషనల్ కలెక్టర్ సారు. మరి లక్ష్మణ్ సార్ పీచే కోన్ హే ఓ క్యూ హే అనేది తేలవలసిన ముచ్చట అనుకుంటున్నారట ఖమ్మం సిటీ జనాలు.
ఇగో మాట్లాడు మాట్లాడయా మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్, విన్నారా?
ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని.
నాన్న నాన్న నాకు ఒక సైకిల్ కొనియే అని పిల్లలు అడిగితే పైసలుంటేనేమో సరే బిడ్డ కొనిత్తపా అని తీసుకుపోయి కొనిస్తారు. జరా పైసలు లేక తిప్పలైతే ఇప్పుడు పైసలు లేవు బిడ్డ వచ్చినాక కొనుక్కుందంతి అని అంటారు. ఇక పిల్లగాళ్ళేమో మా దోస్తుగాళ్ళు కొత్త సైకిల్ కొన్నారు, నాది మొత్తం పాడైపోయింది, ఊకే చైన్ పడుతుంది, నాకు కొత్తది కొనితేనే బడికి పోతా అని మంకు పట్టుబట్టి మాస్త ఏడుస్తుంటారు కొంతమంది. కొనిచ్చేదాకా గాయ గాయ చేస్తారు. మరి ఇంట్లో అమ్మా నాన్నలు సైకిల్ కొనిచ్చేటందుకు పైసలు లేవన్నారో ఏందో గాని చక్కగా ఒకళ్ళు జాగ పట్టుకొని వచ్చిండు గీ పిల్లగాడు. అటెంకా ఏమైందో చూడుర్రి.
ఎన్నో తరగతి ఎన్నో తరగతి చదువుతున్నావు?
నైన్త్.
ఏ స్కూలు?
కేంద్ర విద్యాలయం.
చేతికి బొక్క లేకుండా బోలగా దానాలు చేస్తాడన్న సంగతి పిల్లగానికి కూడా తెలిసిపోయినట్టున్నది కదా. అంకుల్ నాకొక సైకిల్ కొనియవా అని సీదా జగ్గారెడ్డి సార్ ఇంటికి వచ్చిండు ఈ పిల్లగాడు. సడన్గా వచ్చి సైకిల్ అడిగే వరకు జగ్గన్న సార్ కూడా షాక్ అయిపోయిండు.
ఇది ఎట్లా తెలిసింది అన్న? ఇది
మీ కార్ వచ్చినప్పుడు చూసిన సార్ అప్పుడు.
చూసినావా? అరే నీ అమ్మ, నా టాక్సీ రికార్డ్ అయిపోయింది మొత్తం.
అరే ఏ ఊర్రా చిన్న, నాయనేం చేస్తాడు, అమ్మేం చేస్తుంది, ఏం చదువుతున్నావు, ఏడుంటున్నావు అని అన్ని అరుచుకొని ముచ్చట పెట్టిండు సారు.
ఎన్నో తరగతి ఎన్నో తరగతి చదువుతున్నావు?
నైన్త్.
ఏ స్కూలు?
కేంద్ర విద్యాలయం.
కేంద్ర ఆహా, కేంద్ర విద్యాలయం కదా. ఏడా మన
ఓడిఎఫ్ స్కూల్ సైకిల్ ఇక్కడ బస్ స్టాండ్ కాడ పెట్టేసి పోతారు రాజంపేట.
ఆ, ఏడ ఉండేది? ఏడ నువ్వు?
ఇక పిల్లగాని మాటలకు నవ్వుకొని ఇగో తీసుకో ఆరు వేలు, మంచిగా నచ్చిన సైకిల్ కొనుక్కో అని పైసలు చేతిలో పెట్టిండు.
ఎంత కావాలి సైకిల్కి ఇప్పుడు?
ఒక సిక్స్ థౌజండ్.
ఆరు వేలు అవుతుందా? ఆ, ఎన్నో తరగతి చదువుతున్నావు?
నైన్త్.
తే, ఉన్నాయా పైసలు? ఆరు వేలా? అయ్యా పట్టు. కొనుక్కోపో. ఓకే, చలో రైట్.
సంగారెడ్డిలో ఉన్న రాజంపేట కాడుంటాడట ఈ పిల్లగాడు, తొమ్మిదో తరగతి చదువుతున్నాడట. ఇక బడికి పోనీకే పాత సైకిల్ తోటి తిప్పల పడుతున్నాడట బాగా. నాయనని అడిగితేనేమో తర్వాత కొనిస్తా బిడ్డ అని చెప్పిండట. ఇక ఇంటికాడ పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉన్నదట.
మీ అమ్మ నాయన ఏం చేస్తారు?
ఆటో నడిపిస్తారు.
మీ నాయన
కొత్త సైకిల్ కావాలన్న కాయిస్తోటి ఇక జగ్గారెడ్డి సార్ గురించి తెలుసుకొని సీదా సార్ తానికి వచ్చిండట. ముందే సార్ది ఎన్నలెక్క కరిగిపోయే మనసు, ఊకుంటాడా, అడగంగానే కొనుక్కపో బిడ్డ అని ఆరు వేలు ఇచ్చిండు. ఇక పిల్లగాడు ఫుల్లు ఖుషి అవ్వకుండా ఇంటికి పోయిండట. ఇట్లా లక్షల కొద్దీ సారిస్తున్న వరాలు చూస్తుంటే సంగారెడ్డిలో ఉన్నోళ్ళకైతే జరాలే వస్తున్నాయట పో.
చదువుకి ఏమైనా అవసరం ఉంటే నన్ను అడుగు. అక్క కూడా చేస్తా, ఓకేనా?
సార్.
పట్టుకో ఇట్లనే. ఎడ్యుకేషన్ సంబంధించి ఎప్పుడు మీ అక్కకి కానీ నీకు కానీ ఎప్పుడు ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలన్నా చేస్తా, సరేనా? ఇట్లనే పట్టుకో, చదువుకోపోయి జా.
సార్.
కోటి విద్యలు కూటి కొరకే అనేటోళ్ళు ఇదివరకు, కానీ ఇప్పుడు అది మార్చి కోటి విద్యలు కోటి కల్తీ పనులన్నీ కరెన్సీ సంపాదన కొరకే అనేటట్టే ఉంది ప్రజెంట్ పొజిషన్ చూస్తుంటే. జాబ్ చేసినా, బిజినెస్ చేసినా, కూలీ పని చేసినా, కల్తీ దందా చేసినా, ఏం చేసినా పైసల కొరకేనాయే. మరి అసోంటప్పుడు ఆ పైసలను మనమే తయారు చేస్తే పోలా అనుకున్నట్టున్నారు. నేషనల్ లెవెల్ల నకిలీ నోట్ల దందా నడిపించిరట. కామారెడ్డి ఖాకీలకు చిక్కిన గీ దొంగ నోట్ల గ్యాంగ్ సభ్యులు గమ్మతేందంటే ఆ నోట్లు అచ్చేసిన సూత్రధారి బీహార్లో ఒక సర్కారు బడిసారట.
ఆహా, ఏం సెటప్ చేసిర్రా అయ్యా! కంప్యూటర్లు, ప్రింటర్లు, స్కానర్లు, కలర్ టోనర్లు, వైట్ పేపర్లు, కటింగ్ మిషన్లు, అగో నోట్ల నడిమిట్ల వాడే గ్రీన్ కలర్ పర్నీ పేపర్ కూడా ఉంది కదా. అసలుకు నకిలీకి తేడా లేకుండా అచ్చు గుద్దినట్టు తయారు చేస్తున్నారట కామారెడ్డి పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ ఈ దొంగల ముఠ. మొత్తం పన్నెండు మంది అంతర్రాష్ట్ర నకిలీ నోట్ల ముఠా అయితే అందులో ఎనిమిది మందిని దొరకబట్టుకొచ్చిరట. రాజస్థాన్, హర్యానా, యూపీ, బీహార్, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్రలల్లా ఏజెంట్లను, కస్టమర్లను పెట్టి పోస్టుల, కొరియర్ల నోట్ల కట్టలను పార్సల్ పంపిస్తున్నారట, అటుకెళ్ళి ఇటు, ఇటుకెళ్ళి అటు. అయితే మొన్న నడుమ కామారెడ్డి లోకల్ వైన్ షాప్లా ఓ రెండు నకిలీ ఐదు వందల నోట్లు పట్టుకొచ్చినట్ట ఒకడు. ఇక అవి గుర్తుపట్టిన ఆ వైన్ షాప్ల పిల్లగాడు పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే తీగ లాగితే డొంక కదిలిందన్నట్టు నేషనల్ లెవెల్లో నాటకపోయిన దొంగ నోట్ల ముఠా గుట్టు బయటపడ్డదట. ప్రెస్ మీట్ పెట్టి ఈ ఫేక్ నోట్ల గుట్టు బయటపెట్టిండు ఎస్పీ రాజేష్ చంద్ర సారు.
రోజులుగా వివిధ రాష్ట్రాలు తిరిగి ఇప్పుడు మీరు ఇందాక వీడియోలో చూశారు, బీహార్, కోల్కతా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు ఈ అన్ని స్టేట్లలో కూడా తిరిగి ఒక కేవలం ఒక రెండు నోట్స్ మనకు కామారెడ్డిలో ఒక వైన్ షాప్లో ఒక రెండు దొంగ నోట్లు యూజ్ చేసి ఒక వైన్ బాటిల్ కొనుక్కోవడం జరిగింది.
ఇన్నరా ఇక్కడ లాగితే ఎక్కడెక్కడనో బయటపడ్డాయి లింకులు. లాస్ట్కు బీహార్ రాష్ట్రం ధావన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో ఉండే ఒక సర్కారు బడి సారు తయారు చేస్తుండని తేలిందట. ఆ సారు కెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ అట. ఇంకా మామూలుగా సర్కారు బడి సార్లు ఎవ్వలైనా సలినీళ్లకు వేడి నీళ్ళు అన్నట్టు సైడ్ బిజినెస్లు పెట్టుకుంటారు కదా, కానీ ఆ బీహార్ సారు టీచర్ కొలువునే సైడ్కేసి దొంగ నోట్ల దందానే మెయిన్ బిజినెస్ లెక్క మార్చుకుండట.
ఆ బీహార్లో మనకి ఈ నెట్వర్క్లో వన్ ఆఫ్ the person ఎవరైతే ఈ కౌంటర్ఫీట్ కరెన్సీని ప్రింట్ చేస్తున్నాడో అతను దొరకడం జరిగింది. And eighty percent of the material we seized అతని దగ్గర చేయడం జరిగింది. అతను ఒక గవర్నమెంట్ టీచర్.
అయితే ఎప్పటి సందో నడుస్తున్నా ఎందుకు దొరకలేదంటే దొంగ నోట్లు దొరకంగానే మన మట్టుకే ఎంక్వైరీ చేసి కేసును క్లోజ్ చేద్దురట. కానీ మా కామారెడ్డి పోలీసు వాళ్ళు అట్లా చేయలే, కూకటి ఏళ్లతోని పెకిలియాలన్న పట్టుదలతోని దొరకబట్టేసినామని చెప్తున్నాడు.
ఇప్పటి వరకు వీళ్ళు దొరకకపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళందరూ డిఫరెంట్ స్టేట్స్లో ఉండడము అండ్ ఈ నెట్వర్క్ అంతా కూడా పోలీసు వాళ్ళు ఎప్పుడు ఏం చేసినా కూడా అక్కడి వరకు మాత్రమే లిమిట్ అయిపోయి ఇంకో స్టేట్కి వెళ్ళకపోవడం వల్ల ఈ ఎంటైర్ నెట్వర్క్ ఇప్పటి వరకు బస్ట్ కాలేదు. బట్ కామారెడ్డి పోలీస్ ఏదైతే పట్టుకొని దాని సోర్స్ వరకు వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో దాని సోర్స్ దాకా వెళ్ళి ఆ బీహార్లో ఆ సోర్స్ పాయింట్, ఆ ప్రింటింగ్ మిషన్ కూడా పట్టుకోవడం జరిగింది. అతను కూడా మన కస్టడీలో ఉన్నాడు.
అసలు నోట్లకు నకిలీ నోట్లకు తేడా లేకుండా పక్కాగా ప్రింట్ చేస్తుండ్రట మొత్తం. ఇది ఒకటే కాదు, మహారాష్ట్ర గోండియా ఏరియాలున్న ఇంకోడు కూడా ప్రింటింగ్ చేస్తున్నట దొంగ నోట్లను, బాండ్ పేపర్లను. అన్నట్టు ఇంత పెద్ద నెట్వర్క్ను సోషల్ మీడియాలోనే ఆపరేట్ చేస్తున్నారట. ఇదంతా నడుస్తందుకు కారణం ఏంటంటే కొంతమంది స్వార్థపరులకు ఉండే అత్యాశ అంటున్నాడు సారు. ఇక దొంగ నోట్లను చూసి అసలుకు నకిలీకి తేడా లేదని పెద్ద మొత్తంలో ఆర్డర్లు కూడా ఇస్తున్నారట కోట్ల రూపాయల. మరి ఇప్పటిదాకా ఏడేడ సప్లై చేసిర్రో ఏం పాడో మీకు తెలియకుండా మీకు కూడా చేరినాయేమో జర చూసుకోరి మరి.
అన్నట్టు మీరు ఏం పేస్ట్ వాడతారు వల్ల? కంపెనీ పేరు ఏం చెప్పకుర్రి కానీ పెద్ద కంపెనీ పేస్టే వాడతాం మేమైతే, దరకల్ల పేస్టే వాడతాం, మా ఇంట్లో ఒక్కొక్కరం ఒక్కో కంపెనీ పేస్ట్ వాడతామని మస్తు గర్వంగా చెప్పుకుంటున్నారు కదా. ఆగుర్రి ఆగుర్రి, ఒక్క నిమిషం ఆగుర్రి. మీరు బ్రష్కు పెట్టి పండ్లు దోమే పేస్ట్ ఒక్కసారి ఒరిజినలేనా లేదా చెకింగ్ చేసుకోర్రి. పేస్ట్ కూడా కల్తీనే ఉంటుందా ఏంది అని డౌట్ వస్తుందిలే. అయితే ఈ ముచ్చట బరాబర్ చూడాల్సిందే.
నకిలీ పాలు, నకిలీ పన్నీరు, నకిలీ నెయ్యి, నకిలీ కోవా, నకిలీ అల్లం, నకిలీ బెల్లం, నకిలీ కాజు, నకిలీ డ్రై ఫ్రూట్స్, నకిలీ మందులు, నకిలీ విత్తనాలు, నకిలీ సబ్బులు, నకిలీ షాంపులు, నకిలీ సర్ఫులు, నకిలీ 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 ఇట్లా చెప్పుకుంటా పోతే కల్తీ కాని పదార్థం ఉంటలేదు, ఫేకు చేయని ప్రోడక్టులు ఉంటలేవు. ఇక చూడు, గుజరాత్లో ఉన్న కచ్చు జిల్లా చిత్రోడు అనే ఊరిలో ఒకడు ఏకంగా నడింట్ల ఫ్యాక్టరీ తెరిచి హిందుస్థాన్ యూనిలీవర్ కంపెనీ తయారు చేసే కోల్గేట్ బ్రాండ్ పేస్ట్ పేరుతోటి కల్తీ పేస్ట్ తయారు చేసి అంగట్లా అమ్ముతున్నాడు మంచిగా. చూడు, ఇవన్నీ చూస్తుంటే కల్తీ కోల్గేట్ పేస్టులు అనేటట్టున్నాయా? పేరు కానుంచి ప్యాకింగ్ డబ్బా దాకా అన్నిటిని పర్ఫెక్ట్గా ఫేక్ చేసిర్రు. అడవైన కెమికల్స్ అన్ని వాడి ఇంట్లోనే మిక్సర్ మిషన్ పెట్టుకొని ట్యూబులలో నింపి పేస్టును తయారు చేస్తున్నారట బద్మాషిగాళ్ళు. లోకల్లో ఉన్న కిరాణా షాపులు, సూపర్ మార్కెట్లల్లా ఒరిజినల్ పేరుతోటి వీటిని సప్లై చేసి పైసలు దండుకుంటున్నారట. పలానా జాగాల పేస్టులు తయారు చేస్తున్నారన్న మతలబు రాగానే పోలీసు వాళ్ళు కంపెనీ వాళ్ళతోటి మాట్లాడి కన్ఫర్మ్ చేసుకున్నారు. ఈ చిత్రోడు కాడ మీకేమన్నా పేస్ట్ ప్లాంట్ ఉన్నదా అంటే మాకు అసలు అక్కడ ఎసొంటి ప్లాంట్ లేదని చెప్పిరట కంపెనీ వాళ్ళు. ఇక నకిలీ పేస్ట్ తయారు చేస్తున్న మక్కరగాళ్ళ మీద కేసులు రాసి లోపటేసిరు పోలీసు వాళ్ళు. ఏండ్ల సంధి ఆడ పేస్టులు తయారు చేస్తున్నారంటే ఏ గవర్నమెంట్ వ్యవస్థలకు తెలియకుండా ఎట్లుంటున్నది, అంగట్ల ఎట్లా సప్లై అవుతున్నాయి అన్నదే చాలా మందికి సమజ్ కాని ముచ్చట. ఒక్క పేస్ట్ అనే కాదు, పిల్లలు తినే చిప్స్ కానుంచి తాగే పాలు, తినే తిండి, పప్పులు, ఉప్పుల దాకా అన్ని కల్తీ మాలు తయారు చేసి సొమ్ములు వెనకేసుకుంటున్నారు సోడిగాళ్ళు. ఇసొంటోళ్ళందరికీ కుంభీపాకం అసొంటి శిక్షలేస్తే గాని సెట్టుగారని గరమవుతున్నారు ఈ సంగతి ఎరకైన జనం.
దొంగతనాలంటే ఇండ్లు, షాపులు, బ్యాంకులు, ఏటీఎంలే కాదు, పంట చేన్లలో కూడా జరుగుతుంటాయి. పండిన పంటను కోసి కల్లాలల్లా మార్కెట్లల్లా రాశులు పోసి పెడితే తెల్లారే వరకు కుప్పలు కుప్పలే మాయం చేస్తున్నారు దొంగలైతే. అయితే కుప్పలు పోసేదాకెందుకు, పొలంలోకెళ్ళి పత్తే కొట్టేస్తున్నారట కర్నూలు జిల్లాల పంట దొంగలు.
పంట పొలాలు ఏపుగా పెరిగి మంచిగా కాతలు పూతలు పూస్తే అది చూసి వచ్చిపోయేటోళ్ళు కళ్ళ నిప్పులు పోసుకుంటారు కొంతమంది. అందుకే అసంటోళ్ళ జిట్టి తలగొద్దని పొలంలో జిట్టి బొమ్మలు కూడా పెడుతుంటారు. పాపం కర్నూలు జిల్లా కోసగిలో ఉండే గీ కోసిగయ్య అనే రైతన్న అట్లా జిట్టి బొమ్మలు ఏం పెట్టలేనట్టుండు. ఏపుగా పెరిగి గుత్తుల గుత్తుల పత్తికాయలు కాసి కాయలన్నీ ఇప్పుకొని తెల్లగా బంగారం వలె కాలొచ్చేటాలకు దొంగల కళ్ళు పడి మొత్తం చేనులకెళ్ళే పంటంతా దోసుకపోయారట. పాపం లక్ష యాభై వేల రూపాయల పెట్టుబడి పెట్టి ఎకరం యాభై సెంట్ల భూమిలో పత్తి వేస్తే మంచిగా ఇరుగా కాసిందట పత్తికాయ. ఇక మన పంట వండినట్టే అప్పులు తీరినట్టే అని ఉన్న అప్పులన్నీ కట్టేసేటన్నా బతకపోదామని పత్తేరతందుకు కూలోళ్ళను ఆటోని గిట్లా మాట్లాడుకొని చేనులకు పోయి చూస్తే ఏముంది, దూది ముక్క లేకుండా దురుసుకపోయారట మొత్తం.
నిన్న సాయంత్రము పెత్తి చూసి వచ్చినాను, బాగుంది. కూలోళ్ళని చేసుకున్నాను.
ఆట చేసుకున్నాను, అంత చేసుకున్నాను. పొద్దున్న పోయి చూసాను, పెత్తి అంత దొంగతనం అయిపోయింది.
ఇంటి లాదులంతా కష్టపడితే వానదేవుని దెబ్బకు జరంత లాస్ అయినా మళ్ళా అదే వానదేవుడు చేయబట్టి పంట చేతికి వచ్చిందట మంచిగా. అటు ఇటు పదిహేను క్వింటాల పత్తి ఎత్తుకపోయారట తెల్లారటాలకే. మరి పగున్నోళ్ళు నిజంగా దొంగలేనో వచ్చినోళ్ళంతా లాస్ట్కు చేన్ల పంటలను కూడా ఇడతలేరు చూడు దొంగ బద్మాషోళ్ళు. ఇట్లయితే పొలాల కాడ మోటార్లు ట్రాన్స్ఫార్మర్ల కోసమే కాదు, పంటల కావలికి కూడా సీసీ కెమెరాలు సెట్ చేసుకోవాల్సి వస్తుంటుంది అందరూ. మరి పదిహేను క్వింటాల పత్తి బస్తాలంటే ఊళ్ళకేలో ఊరవతలనో పక్కూలనో ఎన్నో పోతానా సీసీ కెమెరాలు అయితే కనబడుతుండొచ్చు. ఆ పత్తి దోసుకపోయిన వాళ్ళు ఎవరో కనిపెట్టి పనులు రాలగొడితే మంచిగుండు కోసగి పోలీసు వాళ్ళు అనుకుంటున్నారట ఈ కోసిగయ్య గోస చూసిన ఊరోళ్ళంతా.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.